హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ బ్రహ్మరాణి. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు కదా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాం. మేము బాగున్నామండి. సో ఈరోజు కర్రీస్ ఏంటి, ఏం చేస్తున్నారు, టిఫిన్ ఏం చేస్తున్నారో మా అమ్మని అడిగేద్దాం, కనుక్కుందాం. వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. అండ్ పొద్దున్నే నాన్న పనికి వెళ్తారు కదా, సో దానికో నాన్న క్యారేజీ కోసమని ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. అన్నం అయితే ఉడుకుతుంది. సో ఏమేమి కర్రీస్ చేస్తున్నారో, ఏమేమి టిఫిన్ చేస్తున్నారో కనుక్కుందాం నాతో పాటు. మీరు కూడా వచ్చేయండి, నాకు ఏం కనుక్కోవాలనుంది. సరేనా? మా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి హాయ్ చెప్పవా?
హాయ్ అండి అందరికీ.
ఏం కర్రీ చేస్తున్నావు ఈరోజు?
బీరకాయ కూర.
బీరకాయ కర్రీయా? అంటే నార్మల్గానే పాలతో చేస్తున్నావా, పాలు పోస చేస్తున్నావా?
పాలు పాలు పోసే
బీర
పాలు పోసి బీరకాయ కూర.
ముక్కలు అప్పుడే కట్ చేయడం కూడా అయిపోవచ్చిందిగా.
టిఫిన్ నాన్న క్యారేజ్ అవ్వద్దు, క్యారేజ్ అవ్వద్దు. పొద్దున్నే
మరి టిఫిన్ ఏంటి? ఏంటి
ప్రిపేర్ చేసి పెట్టా, వేయాలి
ఏం ప్రిపేర్ చేసావేంటి?
పెసరట్టు.
పెసరట్టా? వా, మరి పెసరట్లో మనకి చట్నీ కావాలి కదా, మరి చట్నీ చేస్తున్నావా?
అది అది కూడా చేశాను తల్లి నీకు.
ఏం చట్నీ? పల్లీ చట్నీ. ఓ నైస్ కాంబినేషన్ మా.
అన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు వంట చేస్తాం.
ఓకే సరేనండి, మీకు కూడా కర్రీ పెసరట్టు ఎలా చేస్తున్నాం చూపించేద్దాం తర్వాత. అండి ఇది బీరకాయ కర్రీలో ఏదో వేసుకుంటే వెంటనే మగ్గిపోయిద్ది అంటండి. ఇది వేసుకుంటే చూడండి, మా అమ్మగారు చెప్తారు. చెప్పమా?
ఏం లేదు, ఉప్పు
సాల్టా?
కొంచెం వేసుకొని కలుపుకొని
అంటే సాల్ట్ వేసుకుంటే ఈజీగా మగ్గిపోయిద్దా?
ఉండు పిండుతాం కదా,
అలా పిండేసుకోవాలి, మొత్తం బాగా కలిపేసుకోవాలా?
బాగా కలుపుకొని బాగా నలిపేసేసి ఆ రసం పిండకూడదు, మగ్గుద్ది తొందరగా.
అదే ముక్కలు చిన్న చిన్నవి అయిపోతున్నాయిగా. ఆహా ఓకే,
అదను రసం పారపోయకూడదు, దాంట్లో విటమిన్స్ అంతా పోయి దాపండి తర్వాత వేసేస్తావు.
ఓకే అట్లయితే.
విటమిన్ అంతా
పాపం బుజ్జి మా, అవి నలిగిపోతున్నాయి మా,
నువ్వు తింటుంటే అవ్వట్లేదమ్మా.
నువ్వు నలిగిపోతున్నావా? చిన్న చిన్నవిమా. అయ్యయ్యో బీరకాయలు మా, బీరకాయ చూస్తే పొడుగుంది, చూస్తే ముక్కలు చిన్న చిన్నవి అయిపోయినాయి.
అయ్యో మరి తింటుంటే కాదమ్మా, నువ్వు తింటుంటే నీ బొజ్జులోకి వెళ్తే అరిగిపోతుంది బామ్మా. అలా అనుకుంటే కుదరదమ్మా.
పాపం బీ ఇంత పొడుగున్న బీరకాయని ఇంత చిన్న చిన్న పీసెస్ చేసేసారుగా.
ఇట్లా గట్టిగా బాగా చేసుకుంటే తొందరగా మగ్గిద్ది, కూర బాగుంది.
చూసారు కదండి, ఇలా ఇలా చేసుకుంటే వెంటనే కూర రెడీ అయిపోద్దంట.
ఇలానే వేసేసుకోవాలి, పిండకూడదు.
ఓకే
పిండితే దాంట్లో విటమిన్ పోయింది.
అంటే బాగా చెప్పాలంటే అర్థమయ్యేట్టుగా బాగా పిసకాలి వాటిని.
ఉమ్, బాగా పిసకాలి.
అది
ఉమ్,
అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అలానే కదా.
ఉమ్. అదే
మ్యాక్సిమం ఇది అందరికి తెలిసే ఉంటుంది కదా, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి.
అది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకని చూపిస్తున్నాను.
చూసారు కదండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇది ఉపయోగపడిద్ది, తెలిసిన వాళ్ళైతే ఓకేనండి.
ఉమ్. ఇదిగో ఇది ఉంటే తర్వాత వేసేసుకుంటా.
ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలా?
తక్కువ కారం వేసుకుంటా చేసుకొని నాకు కాస్త నీళ్ళు చేకడుకుంటా, నీళ్ళు ఇవి చేకడుకుంటా.
ఇదిగో దేనికి నీళ్ళు వేయలే వేసేసుకో. వేస్ట్ అంతా ఈ గిన్నెలో ఉందండి, కట్ చేసి పెట్టుకున్న వేస్ట్ అంతా.
మరి వేసి ఉండక రెట్ట వండితే కట్ చేసుకున్నప్పుడు అవనంతా అయితే పోయినా.
సరే సరే, ముందు కూర ఏమో కానీ టిఫిన్ రెడీ అయ్యావా?
చేస్తా చేస్తా. క్యారేజ్ అవ్వద్దా మనకి?
పల్లి చట్నీ, పెసరపట్టు, క్యారేజ్ టిఫిన్ కావాలి ముందు.
క్యారేజ్ అవ్వద్దా నాకి? ఉమ్, చేస్తా.
పిల్లలు కావాలా ఏం క్యారేజ్? నాన్న క్యారేజ్ కావాలా?
అందరు కావాలి.
పిల్ల ఫస్ట్ టిఫినే, తర్వాత క్యారేజ్ కర్రీ వండాలి.
సరే అంటారా?
సరే సరే కదండి, నేను మా అమ్మతో ఇలాగ జోక్స్ వేస్తూ, అంటే మాకు పిల్లలు కావాలా, నాన్న కావాలా, క్యారేజీ కావాలా, టిఫిన్ వేస్తావా అని అడుగుతా ఉన్నా కదా. సో జోక్గా అడుగుతా ఉన్నాను అలాగా. సో పా అమ్మ నీ గోల నీ గోల ఏంటి, పా వేస్తా పా అన్నారు. వేసే వేసేస్తానికి వెళ్తున్నారు. సర్లే నేను అన్నాను, నాన్న క్యారేజ్ అవ్వాలి కదా, కూర వండేసేలేమా అన్నానండి. సో చూడండి, ఇలాగా ఉప్పు వేసినాక బీరకాయలు ఇలా నొజ్జు నొజ్జు ఇలా చిన్న చిన్న పీసెస్ అయిపోయినాయి పాపం కదా. పాపం ఏంటండి, వండినాక మనమే తింటాంగా, నేనే తింటా, బొద్దులోకి వెళ్ళిపోద్దిగా. సో ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. పాత్ర పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అంటే పెద్ద కొన్ని గంటలు ఉంటాయి కదా, సో అంత చూపిస్తా ఆగండి ఏంటిదో. ఇదిగోండి ఆ గింట, దాంతో వేసాం.
తాలింపు గింజలు,
ఆవాలు చిట్పట్ అంటే పచ్చిన పప్పు, ఆవాలు, పచ్చిన పప్పు, జీలకర్ర అవి వేసేసుకుంటే అవి ఫ్రై అవుతా ఉన్నాయి ఆయిల్లో అండి.
పప్పు, జీలకర్ర, కరివేపాకు కడిగావా?
ఎస్ కడిగామా, పెట్టేసా.
మంచిదండి, కళ్ళకు మంచిది. కరివేపాకు కూరలో మంచిది.
కరివేపాకు వల్ల. అవునండి, చాలా మంది కరివేపాకు కర్రీస్లో వస్తే తీసి పడేస్తారు కదా, సో అలా పడేయకుండా తింటే చాలా మంచిది హెల్త్కి, కళ్ళకి.
ఇంకా
ఆనియన్స్ వేసేసుకోవాలి.
ఆలయాన హారతులు దాన్ని కైమా చేస్తున్నా అట్టుకొని.
అతుక్కొని అది అతుక్కొని రాదు.
హరే కృష్ణ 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 హరే. మా ఆనియన్స్ ఉప్పేస్తావు ఫ్రై అవుతాయి తొందరగా అని చెప్పి, మరి ఏం లేదండి ఇంకా.
ఉప్పు తింటే ఉప్పు తింటా ఉంది కదా, దాంట్లో తింటే అయితే ఎక్కువ అయింది.
ఓ ఓకే ఓకే సారీ. మరి పసుపు బీరకాయలతో వేస్తావా? ఓకే. మా ఏంది మా నీకు క్యారేజ్ ఇది వదలవా? ఆ ఫస్ట్ అన్నయ్య క్యారేజీ, నా క్యారేజీ, నాన్న క్యారేజీ అని కడతానే ఉన్నావు పొద్దు పొద్దున్నే.
ఏం చేస్తా,
వంట చేయడం నీకు విసుగా అనిపించలేదు ఇప్పుడు పొద్దున్నే వంటలో పని, ఇంటి పని అన్నీ చేసుకోవడం ఒకసారి?
తప్పదుగమ్మా, చేసుకోవాలి కదా, చేసుకోవాలి కదా.
అవునమా, పొద్దున్నే ఇంట్లో పని చేసుకోవాలి, బట్టలు ఉతకాలి, అంట్లు తోముకోవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి, శుభ్రం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, మళ్ళీ వంట కూడా చేసుకోవాలి.
తప్పదనుకుంటే ఎట్ట కుదురుద్ది?
ఇవన్నీ పొద్దున్నే రోజు చేయడం నీకు విసుగు అనిపించలేదా?
ఇసుక ఎందుకని ఇష్టంగా చేస్తే ఇసుక అనిపించదు, కష్టంగా చేస్తే కష్టంగా అనిపించదు.
ఏంటండి?
ఇష్టంగా చేస్తే ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు, కష్టంగా అనుకుంటే కష్టంగా ఉండిద్ది.
అవునా? నాకైతే అబ్బో నేనే చేయ చేయలేనమ్మా నువ్వు చేసినట్టయితే.
ఏం చేయలేరు అయితే మీరే చెప్పాలి.
ఏంటిది అయ్యేది? ఏంటిది అయ్యేది?
పెళ్ళి పెళ్ళైనా మీరే చేసుకుంటారు.
పెళ్ళా? అప్పుడు చూద్దాంలే. ఏంది ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయా?
చూసారా? చాలు, అలా చాలు.
ఇప్పుడు మనం ఇందాక చేసాం కండి వాటిని, సో అవి యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు పిండకుండా పిండకుండా
బీరకాయ కూరలో పాలతో బీరకాయ, పసుపు వేసుకోవాలండి. సరే మరి ఏంది మగ్గనివ్వాలా కాసేపు? మూత పెట్టేసేసి మగ్గనిస్తామండి. సో మనం ఇక్కడ టిఫిన్ పని చూసుకోవాలి కదా. ఇంకా పెసరట్టుకి పిండి తయారు చేస్తున్న మా మాతాశ్రీ గారు. చట్నీకి పచ్చిమిర్చి ఇలాగా వేపుకొని పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి, గ్యాస్ అనేది వెంటనే రాదు. కూర ఎంతవరకు వచ్చింది మా?
ఇంకా ఇలా పిండి వేసుకుంటానా, ఇగో ఇలా నీళ్ళు నీళ్ళు వస్తాయి, నీరు వచ్చిద్ది. అప్పుడు నూనె ఎక్కువ పట్టకుండా చక్కగా బాగా మగ్గిద్ది.
అంటే ఆయిల్తో పని లేకుండా, ఆయిల్ తక్కువ, ఆయిల్తో పని లేకుండా అంటే ఆయిల్ తక్కువ.
ఆయిల్తో ఉండిద్ది, ఆయిల్ తక్కువ ఆయిల్ తక్కువ ఆయిల్ ఎక్కువ పట్టకుండా తక్కువ పట్టిద్ది. ఇది అటు నీరు వచ్చిద్ది, నీరు చక్కగా బాగా మగ్గిద్ది.
ఒకవేళ ముక్కలు అలా చేయకుండా ఉంటే ఆయిల్ ఎక్కువ పట్టిద్దా?
కొంచెం పట్టిద్ది, అయినా గుర్తొచ్చిద్ది అనుకో, కానీ దీనంత రసం రాదు.
దీనంత రాదా? సరే పిండి అయిపోయిందా?
ఆ పిండి అయిపోయింది.
ఇంకమ్మా అట్టపిండికి
ఓ పెసరట్టు రెడీ అయిపోతుందండి. ఇంక సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. దోశ బ్యాటర్లా తెచ్చుకోవాలి అలాగా.
మరి అల్లం జీలకర్ర అట్లు ఎత్తని తింటం లేదు, అందుకని పిండిలో వేసేసేసారి.
ఆహా,
అట్లు వేసానుకో తీసేసి తిన్న తినే వాళ్ళు తిన్నారు, పక్క పడేసి పడేస్తున్నారు. ఇలా దీన్ని పిండిలో వేసేసుకున్నాం అనుకో,
తెలివి మామూలు తెలివి కాదు.
పిండిలో వేసేసాను అట్లయితే ఇక తినేసేస్తారు కదా, పడేరుగా.
అట్లయితే తింటారానా?
అందుకని పిండిలో వేసేసేసా జీలకర్ర అల్లం.
ఓకే, ఏం చేస్తాం, తినక తప్పదుగా అట్లాగే. ఇంకా
చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు తినరు కదా. అప్పుడు దీంట్లో కలిపేసానుకో ఇవి వండి హెల్తీగా అన్ని పోషకాలు అంతా తినగలుగుతారు.
అంతేలే వాళ్ళు, అంతేలే. ఇప్పుడు తినకుండా పక్కన పడేస్తున్నారు కదా.
అది చిన్న పాపలు ఉంటారు కదా. ఈ
అలా అలా రావాలండి కన్సిస్టెన్సీ అనేది, అలా రావాలి దోశ కన్సిస్టెన్సీ.
అంతే. ఉప్పు సరిపోద్దా?
ఇప్పుడు మనం చట్నీ తయారు చేసేసుకుందాము. ఇవి ఇలా వేపుకొని పెట్టుకోవడం వల్ల కూడా టేస్ట్ కూడా వచ్చిద్దండి. ప్రిపేర్ చేసేస్తుంది.
ఈ బాబు కూడా ఎట్టుండద్దు, జడ వేసుకోవద్దు, ఏం వేసుకోవద్దు.
పొద్దున్నే వేసుకుంటారు.
అదేమంటే ఏమో ఏమైందిలే ఏమందిలే వెళ్తున్నావా అనిద్ది. చెప్పండి తిరుగు ఏంగా.
ఏమో పొద్దున్నే ఎవడేసుకు ఎవరు వేసుకుంటారు చెప్పు? పొద్దున్నే లేసేదే ఆరున్నరకి, ఇంకా పొద్దున్నే ఎలా వేసుకుంటాం?
పాప కూడా పని చేసిద్దండి, అంట్లు గుట్టలు ఆమె చేసిద్ది ఎక్కువ శాతం.
లేదు అంతా. ఏం చేసి ఏమైంది?
అయ్యో
సో చూసారా అండి, మిక్సీ వేస్తే మిక్సీని ఇరికిచ్చేసారు మమ్మీ. ఇప్పుడు దానికోసం నాన్న తంటలు పడాలి తీయడానికి. పట్టుకుని నేను పట్టుకుంటాను తీలైతే. అది ఎలా ఇరుక్కుందా?
అయ్యో రావట్లేదు,
ఎలా ఇరుక్కుంది అంటే
అతుక్కుందిలే. సాయంత్రం కూర్చోబెట్టేదాన్ని
అమ్మ చట్నీ ఇప్పుడు ఎలా బయటకు వచ్చేది అది?
వచ్చి తిట్టా ఒకటి తెస్తాలే,
నాకు తెలీదు చట్నీ ఎలా మిక్సీ ఒక గిసిగి వంచేసి అది గిన్నెలోకి
తీస్తా తీస్తాలే. అట్టద్దు బాగా తెస్తాను.
వంచేవా? నాన్న చదివిస్తావా? చేస్తా ఉండలే ఒకసారి. నేను ట్రై చేయనా వద్దా?
వచ్చి వచ్చింది ఉండు. అమ్మాయ్యా వచ్చింది తల్లా.
అమ్మయ్యో వచ్చేసింది. ఇప్పుడు నేను చట్నీ ఎలా అనుకున్నా, ముందు మిక్సీ అవుతే పోసేద్దాం అనుకున్నా అంతే, నేను ఎత్తుకొని మిక్సీ తర్వాత చూసుకోవచ్చులే.
అందులో మిక్సీ
చట్నీ ప్రిపేర్ చేస్తావు కానీ తాలింపేది?
వేసినప్పుడు తాలింపు వేసేసా.
అవునా? ఈయా.
మగ్గింది కదా, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇందాక కొంచెం వేసుకుంది, ఇప్పుడు వేసుకోవాలి ఉప్పు.
రుచికి సరిపడినంత.
రుచి సరిపడా పాలప తర్వాత వేసుకోవచ్చు. బీరకాయ కూరకు ఉప్పు ఎక్కువ పట్టదు, దాంట్లో కొంచెం కొడుకు వస్తుంది.
కారం వేసాం కదా, తిప్పేసాం. ఇప్పుడు ఒక్క నిమిషం అట్ట కదా పాలు పోసుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి?
కాచి కాచిన పాలే పోసుకోవాలి.
కాచిన పాలేగా.
కాచిన పాలు మన ఇష్టం, ఎన్నైనా పోసుకోవచ్చు.
చాలా
పిల్లలకి కూడా, చిన్న పిల్లలకి కూడా చేసి పెడితే బలం అండి. ఎందుకంటే పాలు తాగే వాళ్ళందరూ ఇష్టపడరు. ఇట్లా కూరల్లో వేసి పెట్టామనుకో పిల్లలకి చాలా ఇలా పాలు గట్ట కొంతమంది
హెల్త్కి మంచిది కదా.
హెల్త్కి మంచిది. పాలు తాగని వాళ్ళకి ఇట్లా కూరల్లో వేసి పెడితే అంత బలము వచ్చింది, మనం తిన్నట్టు ఫీలింగు ఉండిద్ది, టేస్ట్ కూడా ఉండిద్ది.
వాళ్ళకి పోషకాలు కూడా అందుతాయి.
అది సరే, ఇక అంతే.
చూపి
ఇంకా బీర పాలతో కూర రెడీ అయింది.
పాలతో చేసిన బీరకాయ కూర రెడీ అయిపోతుంది.
రెడీ అయింది, అయి అయిపోయినట్టు అంతే.
అయినట్టే ఇంకా అయిపోయింది. చాలా చాలా బాగుంది.
ఇదిగో
స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే ఇంకా. ముందు ఇలా ఆయిల్ వేసుకుంటే అట్టు అనేది ఈజీగా వస్తాయి ఉంటాయండి మనం వేసుకున్నాక నుంచి.
ఫస్ట్ అట్టుకి నువ్వు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే ఈజీగా వచ్చింది. తర్వాత అట్టుకి తర్వాత అట్టు పోసుకుని వేసుకోవచ్చు. ఏమి వేయట్లేదండి, ఇందాకే అల్లము జీలకర్ర వేసేసా కదా, పచ్చిమిర్చి వేసుకోవాలండి, అందుకని వేయట్లే. అలా ఇదిగో బాయ్ ఇదిగో అబ్బాయి రైస్ తీసుకో తిను.
సో ఇంకా మా ఇంట్లో ఇలా జరిగిందండి. ఇంకా కర్రీ చేసినవి, టిఫిన్ చేసిన గిన్నెలు వచ్చినాయి కదా, సో వాటిని కూడా శుభ్రం చేసేస్తున్నానండి. మొత్తం అమ్మ ఇంట్లో పని చేసుకుంటే నేను శుభ్రం చేసేస్తున్నా, ఇక్కడ గిన్నెలు వాష్ చేసేస్తున్నా. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఉంటానండి.